హాయ్ అండి, welcome to my channel. నిన్న వీడియో పెట్టాను కదా, నూట ఒక్క టెంకాయ కొట్టానని చెప్పేసి చాలామంది చూశారు, చాలామంది నాకు సపోర్ట్ అయితే ఇచ్చారు కదా, కొంతమంది మాత్రమే అనుకుంటా. నువ్వు చెప్పింది కరెక్టే కదా, టెన్షన్లో ఉన్నప్పుడు ఎవరమైనా అలాగే అనుకుంటాం, దేవుడిని అనుకుంటాం కదా, ఖచ్చితంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దేవుడా తండ్రి మాకు ఏదైనా సహాయం చెయ్యి అని అయితే అంటాం కదా ఆ టైంలో. అది కూడా మీ హస్బెండ్ విషయంలో కాబట్టి ఎవరమైనా అలా అలాగే ఆలోచిస్తాంలే, కరెక్టే అని అయితే అన్నారు. మా బావ మాత్రం నువ్వు పిచ్చిదానివని అయితే అన్నాడనమాట. ఇలాంటి ఎవరైనా కోరుకుంటారా, ఇలా ఎవరైనా అనుకుంటారా, చిన్న కామన్ సెన్స్ లేదు నీకు, ఇంకో సిమ్ ఉందన్న ఆలోచన ఎలా లేకుండా పోయింది నీకైనా అంటాడనమాట. అస్సలు ఒప్పుకోలేదు మా ఆయన. నిన్న కూడా అంటా ఉన్నాడు, నీ వల్ల నాకు మళ్ళీ ఇప్పుడు పదహైదు వందలు డబ్బులు వేస్ట్, అది కాక మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చి టెంకాయలు నూట ఒక టెంకాయ ఆర్డర్ ఇచ్చుకోవాలంట, ముందే వాళ్ళు ఒలిచి పెట్టరు కాబట్టి మధ్యాహ్నం పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి వచ్చి టెంకాయలు ఆర్డర్ ఇచ్చుకొని మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి సాయంకాలం రావాల్సి వచ్చింది. ఒక్క ఒక్క నిమిషము తెలివితో ఆలోచించి ఉండింటే ఇదంతా జరిగేది కాదు కదా అని అయితే అంటాడు. అస్సలు ఒప్పుకొని లేదండి. నిన్నటి వరకు కూడా టెంకాయలు కొట్టిన తర్వాత కూడా ఇదే మాట అంటున్నాడు, నువ్వు చేసిన మిస్టేకే ఇదంతా అని చెప్పేసి. మా ఆయన మీద నాకున్న ప్రేమ అని మాత్రం ఒప్పుకోనే ఒప్పుకోడు, ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టింది మా ఆయనతోనే కదా, నేను కాదు కదా, అసలు ఒప్పుకోలేండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పండగ చేద్దామని అయితే అనుకున్నాము, నాగుల చవితి పండగ అని. పుట్టలో పాలు పోసేది లేదు అని అంటే చాలామంది కూడా పుట్టలో పాలు పోసేది లేదు ఏంది కొత్తగా చెప్తున్నావు లక్ష్మి అని అయితే అన్నారనమాట చాలామంది. నిజంగా నాకు కూడా ఏం తెలియదండి. పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఒక సంవత్సరం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఆ సంవత్సరం పుట్టకి పాలు పోసిన అమ్మ వాళ్ళతో పాటే వెళ్ళి, మళ్ళీ సెకండ్ రెండో సంవత్సరం బావ దగ్గరికి వచ్చేసినాను. ఆ సంవత్సరం మేము పండగ చేసుకోలేదన్నమాట. మూడో సంవత్సరము వీళ్ళ వదిన అనమాట, పెద్దన్న భార్య, మేము ఫోన్ చేసింది అంటే పండగ రోజు పండగ చేస్తున్నారా అని చెప్పేసి ముందు రోజు అనుకుంటా. ఆ రోజు వాళ్ళు చెప్పారు మనకు పుట్టకు పాలు పోసేది లేదు, ఓన్లీ ఇంట్లో పా పూజ చేసుకోండి అని చెప్పి అన్నారనమాట, బెల్లం పాయసం చేసుకొని అయితే. అప్పటి నుంచి తెలియదు నాకనమాట, ఓహో తెలియకుండానే మనం చేసాం ఫస్ట్ సంవత్సరము, అందుకే ఏమన్నా ఇబ్బంది ఏమో అని మానేసాము. అయినా దేవుడికి చేసే దాంట్లో మనం చేసినా చేయకపోయినా ఏం కాదు అని చాలామంది అన్నారు. కానీ కొంతమందికి కొన్ని కొన్ని ఆచారాలు ఉంటాయండి, ఆ ఆచారాలు పాటించాలి. నాకెందుకంటే తెలీదు, మా అత్తగారు పెళ్ళికి ముందే లేరు కాబట్టి నాకు ఏ విషయం కూడా తెలియదు. అది కాక మాకు నాకు అత్తగారింటితో ఎవరితో పెద్ద సంబంధాలు అంటూ ఏమీ లేవు, పెద్దగా మాటలు కానీ ఏమీ లేదు. నేను మేము ఎవరితో మాట్లాడను, నేను పెద్దగా ఎవరితో కలవను నేను. అందుకని చెప్పేసి ఏ విషయం కూడా మాకు తెలియదు. మా అంతగా మేము ఫోన్ చేసి మాకు ఏదైనా డౌట్ ఉంటే అడిగితేనే చెప్తారు తప్ప వాళ్ళ పెద్దన్న పెద్దవదిన వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళకి మేము ఫోన్ చేసి మాట్లాడి కనుక్కొని అదంతా ఏం లేదు. అదే అత్తగారు ఉండింటే ఫోన్ చేసి చెప్పేవాళ్ళు అనమాట, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పేసి. మెయిన్ రీజన్ అదే, నాకు మా అత్తగారు లేనందువల్ల ఏ పండగ గురించి తెలియదు, వాళ్ళు ఎలా చేసుకుంటారని వాళ్ళ సాంప్రదాయాలని ఏమీ తెలియదు. ఇప్పటికి కూడా నేను మా అమ్మ వాళ్ళు ఎలా అయితే చేసుకుంటారో అలానే చేసుకుంటా ఉన్న పండగలన్నీ కూడా. కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి వాళ్ళకి మాకు అనమాట.
అవి తెలియదు నాకు. అలాగే ఇది కూడా అంతే. అలా చెప్పారు కదా వాళ్ళు, పెద్దవాళ్ళు చెప్పినా మనం వినాలి కదా అని చెప్పేసి పుట్టకు పాలైతే పోయట్లేదండి. రీజన్ వచ్చేసి అదే, అత్తగారికి లేదు కాబట్టి పొయ్యట్లేదు. ఎందుకా ఏంటి అన్నది నాకైతే తెలీదు. మొత్తానికి నాగ విగ్రహాలకు పాలు అయితే పోద్దామని అయితే ఇద్దరం అయితే మాట్లాడుకున్నాం బావా నేను. ఓకే వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడే అసలైన టాస్క్ అనమాట. నేను ఎప్పుడూ చేయలేదు పండగ. అమ్మకి ఓన్లీ ఇంట్లో వంట సహాయము లేదంటే బండలు తుడిచివ్వడం అలా మాత్రమే చేస్తా. నాకు బియ్యం చేసుకోవడం కూడా సరిగా రాదు అని చెప్పాను కదా. మీరు నవ్వుకున్నా నాకేం బాధ లేదు. ఎక్కువ డస్ట్ అదంతా ఉంటే నేను చెరగలేను అనమాట. బియ్యం చాట్లు కూడా రాదు నాకు. అలా ఈ నువ్వులు కూడా ఎంత చెత్త ఉండిందో, ఎంత మట్టి ఉండిందో దాంట్లో అస్సలు రాలేదు. ఏడుపు వచ్చిందనమాట. ఒక నిమిషం కూర్చొని ఏడ్చిన. బాగా పటాలన్నీ కడిగి బొట్లు పెడతా ఉన్నాడు అనమాట. ఆ టైంలో గమ్ముగా కూర్చొని ఉంటే వచ్చినాడు, ఎందుకు ఆయన దానికే ఏడ్చాలనా, నువ్వు పండగ చేసుకుంటా నాకు నువ్వులు కావాలి అని అంటే డీమార్ట్లో తెచ్చేవాడిని కదా, అక్కడైతే శుభ్రంగా ఉంటాయి, నువ్వు చేయాల్సిన అవసరం లేదని. ఇది కూడా లాజిక్కే కదా, ఇది కూడా మర్చిపోయినా అనమాట. అప్పటికప్పుడు అనుకున్నాం ముందు రోజు వెళ్ళి చేసుకుందామని అయితే వెళ్ళామన్నమాట. నిజంగా ఆ టైంలో మా అమ్మ అయితే గ్రేట్ అనిపించింది నాకు. అందుకే ఇబ్బంది అని చెప్పేసి స్టోర్లో ఇస్తే బియ్యం కూడా మనం దోశకి వేసుకుంటాం కదా, అవి కూడా మా అమ్మ చేసి పంపిస్తుంది నాకు. రాళ్ళు అవన్నీ ఏమన్నా ఉండకుండా నీట్గా పంపిస్తుంది అనమాట. మిగతావన్నీ చేసుకోగలుగుతాను, ఇవి చేసుకోలేనని చెప్పేసి ఇంకా ఇక్కడ కష్టపడి ఎలాగోలా నువ్వులు మిక్సీకి వేసేసిన అనమాట. మామూలుగా అయితే ఏమంటారు, నువ్వుల్ని మిక్సీకి వేసే ముందు వేయించుకొని చేసుకుంటామంట మనం తినేదానికైతే. నేను ఎప్పుడు చేయలేదండి, నిజంగా చెప్తున్నా. మా అమ్మ దేవుడికి పెట్టేటివి వేయించకూడదమ్మా, అలాగే పచ్చివే మిక్సీ పట్టి బెల్లం వేసి యాలకులు వేసి కలిపి పెట్టమని చెప్పింది. అలా కలిపి పెట్టిన. బియ్యం మాత్రం నానబెట్టుకొని ఒక గంట రెండు గంటలు తర్వాత తీసేసి ఆరబెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ పట్టి జల్లి వేసుకొని తర్వాత బెల్లము కొంచెం యాలకులు కొబ్బరి అదంతా కలిపి వేసుకోమని చెప్పింది అనమాట. ముద్దలు చేయమని చెప్పింది. మేము కూడా అంతే, లడ్డులా కాకుండా నార్మల్గా ఇలా చేత్తో ఐదు ఏళ్ళు అచ్చర్లు పడేలాగా చేస్తామన్నమాట దేవుడికి పెట్టేటప్పుడు. ఇంకా దేవుడు అంటే ఇక్కడ ఏమంటారు, ఈ గుడి పేరు వచ్చేసి కోటిలింగాల గుడి అంట. సిద్దిపేటలో ఫేమస్ టెంపుల్ తెలిసే ఉంటుంది, నెట్లో కూడా ఉంటుంది ఆల్మోస్ట్. అక్కడికైతే వెళ్ళి ఇంకా మొత్తం మాకు తెలిసినంతలో మేము చేసుకున్నాం. దీంట్లో కూడా ఇట్లా చేసినావా అట్లా చేసినావా అని అయితే అనకండి. మాకు తెలిసింది మా ఇద్దరికి మాకు వచ్చినంతలో మేము చేసుకున్నాం అనమాట. పుట్ట అయితే ఇది నార్మల్గా వచ్చిన పుట్ట కాదు, వాళ్ళు చేసి పెట్టారనమాట ఆ పుట్ట. పక్కన విగ్రహాలు ఉన్నాయి కదా, పుట్టకైతే ఓన్లీ కుంకుమ పసుపు పువ్వులు పెట్టి దండం పెట్టుకున్నాం కానీ పాలైతే పోయలేదండి. కొంచెం భయం అయితే ఉంది, ఎందుకనంటే వాళ్ళు పెద్దవాళ్ళు చేయొద్దు అన్నప్పుడు మనం ధిక్కరించి చేయకూడదు కదా. మా ఇంట్లో ఎవ్వరు కూడా పుట్టకి పాలు పోయరు, అందుకని చెప్పేసి నేను కూడా ఇంకా వద్దులే అని చెప్పేసి ఓన్లీ విగ్రహాలకు మాత్రమే పాలతో అభిషేకం లాగా చేసామన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం కొంచెం పోసిన, భయంగా నాకు నిజంగా చెప్పాలంటే నాగుపాము విగ్రహాలన్నా తగలాలన్నా కూడా చాలా భయము ఫస్ట్లో. ఇప్పుడేం లేదు, ఇప్పుడు భయం పోయింది. కొత్తల్లో మామూలుగా పెళ్ళైన కొత్తల్లో బావ గుడికి తీసుకెళ్తే తాకి దండం పెట్టుకో అంటే ఎంత భయపడేదాన్నో విగ్రహాలు తగలడానికి, అంత భయపడేదాన్ని నాగుపాము విగ్రహాలు చూస్తే.
అటువంటిది ఇప్పుడు నేను నాగుపాము విగ్రహాన్ని తగలడం కాదు, సుబ్రాట్ స్వామికి వెళ్తే మనం ఆ విగ్రహాన్ని మొత్తం నీట్గా చేతితో తాకి మనము కడుగుతూ అభిషేకం చేయాలన్నమాట. ఆయనకి ఆ నీళ్ళు మన నెత్తిన చల్లుకోవాలి. ఆ తర్వాత భయం పోయింది నాకు. పామన్నా విగ్రహాలన్నా నాకు భయమే. ఈసారి ఇద్దరం కలిసి అయితే అభిషే ఫస్ట్ అయితే నేను చేశాను, తర్వాత బావ, తర్వాత ఇద్దరం కలిసి ఇంకా వీడియో తీసుకోలేదులేండి. ఇద్దరం కలిసి ఆ పాలంతా పోసుకొని అభిషేకం లాగా చేసి కుంకుమతో పసుపుతో మొత్తం పెట్టేసి బొట్లులాగా పువ్వులు పెట్టి తర్వాత మేము తాంబూలంలో పెసరపప్పు, నల్ల నువ్వులు, తెల్ల పిండి అనమాట. దాన్ని ఏమంటారో నాకు కూడా తెలియదులేండి, చిన్నపిల్లని కదా, క్షమించేయండి. కొన్ని కొన్ని వర్డ్స్ రావు నాకు. నాకు వచ్చినంతలో నేను మొత్తానికైతే దేవుడిని అన్నం పెట్టుకొని వచ్చేసాను అనమాట. గుడి మొత్తం మా బావ చూపిస్తానైతే అన్నాడు. గుడి మొత్తం ఆల్రెడీ అందరు చూసే ఉంటారు కదా, చూడని వాళ్ళకైతే చూపిస్తున్నా. గుడి చాలా బాగుందండి. ఇంతకుముందు కూడా వెళ్ళాను నేను ఒకసారి. కోటి లింగాలు ఉంటాయి అంటారు కదా, అక్కడ వీడియో అయితే తీయనియరు. నంది విగ్రహం దగ్గర రెండు ఫోటోలు అయితే దిగాం మేమిద్దరము, గుర్తుగా ఉంటాయి కదా అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళినా ఫోటో పిచ్చి మాత్రం పోదులే అని అయితే అంటాడు మా ఆయన. నాకైతే ఫోటో పిచ్చి నిజంగా ఎక్కువనే ఉందిలేండి. ఇంటికి వచ్చిన తర్వాత ప్రసాదాలు అనమాట దేవుడి దగ్గర పెట్టిన. వస్తూ వస్తూ లడ్డు తీసుకొచ్చాడు, లెమన్ రైస్ తెచ్చామన్నమాట. అక్కడే దేవుడి దగ్గర పెట్టిన అరటిపండుతో ఇంకా మొత్తానికైతే టిఫిన్ అయితే అదే మార్నింగ్, ఇంకా ఏమీ చేయలేదు. ఇంతవరకు ఓపికగా వీడియో విన్నందుకు thanks for watching friends.